కాలంగా అభిమానులు కోరుకుంటున్న వింటేజ్ ప్రభాస్ లుక్ ఈ టీజర్లో హైలైట్గా నిలిచింది. డార్లింగ్ సినిమాలో ప్రభాస్ చూపించిన హ్యూమర్ను తిరిగి ఈ సినిమాలో చూడబోతున్నారని టీజర్ హామీ ఇస్తోంది. హారర్ కామెడీ జోనర్ రాజా సాబ్ ఒక కామెడీ హారర్ జోనర్ సినిమా అని టీజర్ స్పష్టం చేస్తోంది. టీజర్లో హారర్ ఎలివేషన్స్, నవ్వు తెప్పించే డైలాగ్స్ రెండూ ఉన్నాయి. ప్రభాస్ మొదటిసారి ఇలాంటి హారర్ కంటెంట్ ఉన్న సినిమా చేస్తున్నారు. విజువల్స్ మరియు BGM సినిమా విజువల్స్ చాలా గ్రాండ్గా ఆకట్టుకునేలా ఉన్నాయి. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, BGM కూడా అద్భుతంగా ఉందని, హారర్ సీన్లకు అదిరిపోయే BGM ఇచ్చారని ప్రశంసలు వస్తున్నాయి. ప్రభాస్ పాత్ర టీజర్లో యువ ప్రభాస్ పాత్రను మాత్రమే చూపించారు. ఈ సినిమాలో ప్రభాస్ ద్విపాత్రాభినయం చేయబోతున్నారని, తాత పాత్ర కూడా ఉందని వార్తలు వస్తున్నప్పటికీ టీజర్లో అది చూపించలేదు. ఇతర నటీనటులు మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ హీరోయిన్లుగా అందంగా కనిపించారు. వారి పాత్రలు కూడా ఆకట్టుకునేలా ఉన్నాయని తెలుస్తుంది. సంజయ్ దత్ పాత్ర కూడా కొత్తగా ఉందని ప్రస్తావించారు దర్శకుడు మారుతి. మార్క్ దర్శకుడు మారుతి ప్రభాస్ని చూపించిన తీరుకు అభిమానులు ఫిదా అవుతున్నారు. Maruthi mark comedy, horror elements స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంచనాలు వరుస యాక్షన్ చిత్రాల తర్వాత ప్రభాస్ నుంచి వస్తున్న ఒక ప్రశాంతమైన, వినోదాత్మక చిత్రంగా రాజాసాబ్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. టీజర్ ఈ అంచనాలను అందుకునేలా ఉందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా రాజా సాబ్ టీజర్ ప్రభాస్ అభిమానులకు మంచి పండుగ వాతావరణాన్ని సృష్టించింది. వింటేజ్ లుక్, కామెడీ, హారర్, మంచి విజువల్స్, తమన్ సంగీతం సినిమాపై అంచనాలను పెంచాయి.